పోలీసు అమరవీరుల వారోత్సవాల సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరంపై జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్తో మా బీ నైన్ న్యూస్ ప్రతినిధి రవికాంత్ పులిజ్వాల ముఖాముఖి.
ప్రస్తుతం మనం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో ఉన్నాం. పోలీసు అమరవీరుల వారోత్సవాలలో భాగంగా పది రోజులు వారోత్సవాలు ఏవైతే జరుగుతున్నాయో వారో వారోత్సవాల్లో భాగంగా రోజు ఒక్కొక్క కార్యక్రమం చేపడుతున్నారు జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో. మనకు జిల్లా పోలీస్ బాస్ ఐపీఎస్ ఎస్పీ గారు ఉన్నారు మనతో పాటు. ఈ రోజు ఎనిమిదో రోజులో ఈ పోలీసు అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా ఎనిమిదో రోజు భారీ ఎత్తున రక్తదాన శిబిరం ఏదైతే నిర్వహిస్తున్నారో, ప్రతి ఏటా ఇలాంటి రక్తదాన శిబిరాలు ఎట్లా నిర్వహిస్తున్నారు, మున్ముందు ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు, ఈ పది రోజులలో ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు అనేది పోలీస్ బాస్ని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ మనతో పాటు భారీ ఎత్తున దాదాపు ఇప్పటి వరకు దాదాపు వంద వరకు మాత్రం రక్తదాన శిబిరంలో పాల్గొని వంద మంది ఏదైతే రక్తదానం చేసారో, ఈ రక్తదానం ఇంకో దాదాపు ఇంకో గంట సేపు సాగే అవకాశం ఉంది. వంద నుంచి నూట యాభై వరకు రక్తదానం చేసే అవకాశం ఉన్నట్లు కూడా మనకు చెప్తున్నారు. సార్ని అడిగి తెలుసుకుందాం వారి మాటలోనే ఏంటి అసలు కార్యక్రమాలు, ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఎలాంటి వారోత్సవాల భాగంగా ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు, ఏ ఏ కార్యక్రమాలు చేపడుతున్నారు పది రోజులు?
మన పోలీస్ కమెమరేషన్ వీక్ సంబంధ సందర్భంగా మన ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ నుంచి థర్టీ ఫస్ట్ అక్టోబర్ వరకు డైలీ వేరే వేరే ప్రోగ్రామ్ ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీని సందర్భంగా ఈరోజు మన నాగర్ కర్నూలు డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ క్యాంప్ పెట్టాము. సో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో మన పోలీస్ సిబ్బంది మరియు జనరల్ పబ్లిక్ నుంచి కూడా చాలామంది ఇప్పటివరకు పార్టిసిపేట్ చేశారు. ఇంకా కొంతమంది వస్తున్నారు. సో ఈ పోలీస్ కమెమరేషన్ డే సందర్భంగా ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ నుంచి మన ఏసే కాంపిటీషన్ కానీ స్కూల్లో, తర్వాత ఫోటోగ్రఫీ కాంపిటీషన్, మన పోలీస్ సిబ్బంది గురించి కూడా ఏసే కాంపిటీషన్, తర్వాత క్యాండల్ ర్యాలీ మార్చ్ ఇక్కడ కండక్ట్ చేశాము. తర్వాత మన పోలీస్ స్టేషన్లో కూడా ఓపెన్ హౌస్ ప్రోగ్రామ్ పెట్టాము. రేపు ఇక్కడ మన నాగర్ కర్నూలు డిస్టిక్ హెడ్ క్వార్టర్లో కూడా ఓపెన్ హౌస్ ప్రోగ్రామ్ ఉంది. ఈ ఓపెన్ హౌస్ ప్రోగ్రాంలో స్కూల్ పిల్లలు, జనరల్ పబ్లిక్ వచ్చి మన పోలీస్ స్టేషన్, మన పోలీస్ డిపా డిపార్ట్మెంట్ ఎట్లా పని చేస్తున్నారు అదే గురించి మన ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇస్తాము. తర్వాత థర్టీ ఫస్ట్లో కూడా మన ఈ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒకటి సైకిల్ ర్యాలీ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. సో ఈ డైలీ రెగ్యులర్గా మన police station side, police department side నుంచి ఈ పోలీస్ కమెమరేషన్ వీక్లో ప్రోగ్రామ్ పెట్టాము. ఇంతకుముందు మన అచ్చంపేట సబ్ డివిజన్లో కూడా ఒకటి బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాము. ఇప్పుడే ఈరోజు మన నాగర్ కర్నూలు హెడ్ క్వార్టర్లో పెట్టాము.
అయితే సార్ ఏదైతే చెప్తారో అచ్చంపేట సబ్ డివిజన్లో కార్యాలయంలో కూడా పెట్టారని చెప్తున్నారు. దాదాపు ఇంతవరకు ఎంతమంది చేసి ఉంటారు ఏంటనే విషయం కూడా ఈ రోజు కానీ అచ్చంపేట సబ్ డివిజన్లో రక్తదాన శిబిరం పెట్టినప్పుడు కూడా ఎన్ని ఎంతమంది రక్తదాన శిబిరం చేసినా అసలు ఈ రక్తదానం ముఖ్య ఉద్దేశం ఏంటనేది సార్ అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
సో ఇంతకుముందు అచ్చంపేటలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ అయింది. దీంట్లో దాదాపు hundred and ten member donation చేశారు. ఈరోజు కూడా ఇక్కడ హండ్రెడ్ నెంబర్ క్రాస్ అయింది. ఈ బ్లడ్ డొనేషన్ చాలా ఇంపార్టెంట్. అది ఎవరైనా డొనేట్ చేస్తున్నారో వాళ్ళ కోసం ఇంపార్టెంట్, అండ్ ఎవరైనా రిసిపెంట్ ఉన్నారో వాళ్ళ కోసం కూడా చాలా ఇంపార్టెంట్. ఎవరైనా మన సైడ్ నుంచి డొనేషన్ చేస్తున్నారు వాళ్ళకి బ్లడ్ సెల్స్ రిజు రిజువనేషన్ కోసం, వాళ్ళ బాడీ మైండ్ రిజువనేషన్ కోసం చాలా ఇంపార్టెంట్. మన రెగ్యులర్గా చెప్తున్నాము, మన డాక్టర్ కూడా చెప్తున్నారు, ప్రతి త్రీ మంత్స్లో ఇది బ్లడ్ డొనేషన్ కంపల్సరీ చేయాలి. హెల్తీ పర్సన్ కంపల్సరీ ఇది డొనేషన్ చేయాలి. At least yearly two times compulsory చేయాలి. అది చాలా ఇంపార్టెంట్ అది. అని మన అందరికీ తెలుసు, ఎవరైనా అది ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఉన్నారు, యాక్సిడెంట్ ట్రామా కేసెస్లో ఉన్నారు, తర్వాత ఇది thalassemia, anaemia patients, pregnant women patient, వాళ్ళకి బ్లడ్ రిక్వైర్మెంట్ చాలా ఇంపార్టెంట్ అది. సో దీనికోసం ఈ మన అన్ని మొత్తం బ్లడ్ యూజ్ చేయొచ్చు. సో ఈ బోత్ డోనర్కి అండ్ రిసిపెంట్కి ఇవి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అది. సో మన సైడ్ నుంచి కూడా రెగ్యులర్గా ముందు కూడా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా పెడతాం.
రైట్. ప్రస్తుతం దాదాపు రెండు మూడు రోజుల నుంచి ఏదైతే చూస్తున్నామో భారీ వర్షాల నేపథ్యంలో కూడా నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఏదైతే అమరవీరుల వారోత్సవాల భాగంగా ఈ ఎనిమిదవ రోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు పెద్ద ఎత్తున సక్సెస్ అయిందని ఎస్పీ గారు చెప్తున్నారు. మన పక్కనే అడిషనల్ ఎస్పీ సార్ కూడా ఉన్నారు. వారి మాటల్లో కూడా అసలు చట్టాలపైన ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు, భారీ వర్షాల నేపథ్యంలో ఎలాంటి నిబంధనలు పాటించాలి, ప్రజలకు ఏ విధంగా సూచన చేస్తారని సార్ మాటల్లో కూడా తెలుసుకుందాం. ఒక నిమిషం సార్ చెప్పండి.
Good morning sir. ఆ, చట్టాలపై అవగాహన ఇప్పుడు ట్రాఫిక్ మీద మేము కాలేజెస్, స్కూల్స్లో, అదేవిధంగా ఆటో డ్రైవర్స్లో, అదేవిధంగా మన ఫోర్ వీలర్ వెహికల్స్ డ్రైవర్స్ అందరికి కూడా మేము ఈ ట్రాఫిక్ మీద చట్టాల మీద అవగాహన కల్పిస్తున్నాం. అదేవిధంగా భరోసా she teams విషయంలో, సైబర్ క్రైమ్ విషయంలో కూడా మేము అనేక విద్యాలయాల్లో, కాలేజెస్లో మేము ప్రోగ్రామ్స్ పెట్టి, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి మేము అందరికి కూడా ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నాం. ఇలాంటి నేరాలు జరగకుండా మేము చర్యలు తీసుకుంటున్నాం.
ఈ వర్షాల నేపథ్యంలో ప్రజలకు ఎలాంటి సూచనలు చేస్తారు? ఇంకా దాదాపు ఒక ఈ మెంతా తుఫాన్ మొంథా తుఫాన్ ఏదైతే ఉందో ఆ తుఫాన్ నేపథ్యంలో ప్రజలకు ఎలాంటి సూచనలు చేస్తారు, ఎలాంటి పాటించి జాగ్రత్తలు పాటించాలి?
ఈ భారీ వర్షాల సమయంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళు బయటకు వెళ్లకుండా ఉంటే ఇంకా చాలా మంచిది. ఈ వాగులు, వంకలు ఇవన్నీ కూడా పొంగి పొర్లుతున్నాయి. ఏమైతుందిలే ఏమైతుందిలే అని అదే విధంగా వెళ్తే అందులో కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. మా పోలీస్ శాఖ కూడా ఈ మన వాటర్ లాగింగ్ పాయింట్స్లో, అదేవిధంగా ఈ వాటర్ ఫ్లో అయ్యే ఏరియాలో కూడా మేము అలర్ట్గా ఉండి బారికేడ్స్ కానీ హెచ్చరిక ఆ, సంబంధించినటువంటి ఫ్లెక్సీలు కూడా పెట్టి మేము ప్రజలను అప్రమత్తం చేస్తున్నాం. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నాం మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో.
రైట్, ఏదైతే చేస్తామో మనము ఈ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా ఈ గత పది రోజుల నుంచి ఏదైతే జరుగుతుందో ఎనిమిది రోజుల రక్తదాన శిబిరం పెద్ద ఎత్తున సక్సెస్ జరిగిందని సక్సెస్ అయినట్లే మనకు అనిపిస్తుంది. ఇంకా దాదాపు ఇప్పటికే వంద క్రాస్ అయినట్లు.